శ్రీమన్మహాభారతము నూట నలభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మాద్రి పదే పదే కుంతీదేవిని ప్రార్థన చేసిన తర్వాత కుంతీదేవి, ఓ మాద్రి, నువ్వు భర్తతో పాటు పాండురాజుతో పాటు సహగమనము చేయడానికి నేను నీకు అనుమతిస్తున్నాను. ఇక నువ్వు పాండురాజుతో పాటు స్వర్గములో సుఖంగా ఆనందంగా ఉండు అని అనగానే మాద్రి ఈ రకంగా అంటుంది. ఓ కుంతీదేవి, నా శరీరాన్ని కూడా మహారాజు శరీరముతో పాటు చక్కగా పేర్చి దహించేటట్టుగా చూడవా. ఓ కుంతీదేవి, ఓ అక్క, నా పిల్లలను జాగ్రత్తగా చూసుకోవా. అతోన్యన్న ప్రపశ్యామి సందేష్టవ్యం హి కించన. ఓ అక్క, ఇంకా ఇంతకంటే నీకు నేను ఏమి చెప్పాలో కూడా నాకు తోచటం లేదు అని మాద్రి కుంతీదేవితో అని ఇక చితాగ్ని పైన పాండురాజుతో పాటు పడుకొని ఉంది. ఆ తర్వాత పురోహితుల వారు కాశ్యపుడు అశ్వమేధ అగ్నిని తెప్పించి శాస్త్రోక్తంగా నాలుగు వైపులా అంటింపచేసి పాండురాజు యొక్క దహన సంస్కారాన్ని పూర్తి చేయించాడు ఆ యుధిష్ఠిరాది పాండవులతో. అలాగే మాద్రి యొక్క దహన సంస్కారము కూడా పూర్తి చేయించాడు. ఆ తర్వాత యుధిష్ఠిరుడు తన యొక్క సోదరులతో పురోహితుని యొక్క ఆదేశాల మేరకు జల అంజలులు కూడా సమర్పించాడు. మహర్షులు, చారణులు, ఇతర మునులు అందరూ కలిసి పాండురాజుకు అన్ని రకాలైనటువంటి క్రియలను యథావిధిగా పూర్తి చేశారు. పాండురాజు మరణాన్ని చూసి, ఆ మాద్రి మరణాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి మంత్రవేత్తలు, మహర్షులు అందరూ కూడా తాము తమలో తాము ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు.
మహాత్ముడు, మహాయశస్వి ఈ పాండురాజు రాజ్యాన్ని వదిలేశాడు, రాష్ట్రాన్ని వదిలేశాడు, మన దగ్గరికి వచ్చి ఈ ప్రదేశంలో తపస్సు చేసి మననే శరణు కోరుకున్నాడు. ఇప్పుడు ఈ పాండురాజు తన భార్యను కుంతీదేవిని, పసి వయస్సులో ఉన్నటువంటి కుమారులను మనకు అప్పగించి ఇక్కడి నుండే ఈ పాండురాజు స్వర్గానికి వెళ్ళిపోయాడు. అందుకని పాండురాజు కుమారులను, మాద్రీ కుమారులను, ఆ పాండురాజు అస్థికలను, కుంతీదేవిని వీరందరినీ తీసుకొని మనము హస్తినకే వెళ్ళాలి. ప్రస్తుతం మనకు తగినటువంటి ధర్మము ఇదే అని ఆ మహర్షులందరూ పరస్పరము సంప్రదించుకొని సిద్ధ మహర్షులు, దేవసమానులైనటువంటి ఉదార హృదయము కలిగినటువంటి మహర్షులందరూ పాండుకుమారులను తీసుకొని హస్తినకు వెళ్ళి భీష్మ ధృతరాష్ట్రులకు పాండవులను అప్పగించాలి అని ఇక ప్రయాణానికి సంకల్పం చేసుకున్నారు. ఆ క్షణములోనే పాండురాజు కుమారులందరూ, కుంతీదేవి, ఇక వారు ఆ మాద్రీ పాండురాజుల అస్థికలను తీసుకొని ఆ మహర్షులతో పాటు వారు కూడా బయలుదేరారు. వారందరూ కొద్ది కాలములోనే హస్తినాపురానికి చేరుకొని ఇక రాజభవనము దగ్గరకు వెళ్ళి ఆ మహర్షులందరూ ఆ ద్వారపాలకునితో ఈ రకంగా అంటూ ఉన్నారు, మేము వచ్చామని వెంటనే లోనికి వెళ్ళి సభలో మేము వచ్చిన విషయాన్ని తెలియచేయండి అంటూ మహర్షులు ద్వారపాలకులతో చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.